హాయ్ బ్రో, మీ పేరు?
జగన్.
ఐపీఎల్ చూస్తుంటారా?
చూస్తుంటాం.
మీ ఫేవరెట్ టీం ఎవరు?
ఎస్ఆర్హెచ్.
ఈరోజు ఎస్ఆర్హెచ్ లక్నో ఉంది, ఎవరు గెలుస్తారు?
ఎస్ఆర్హెచ్.
అందరూ చాలా హోప్స్ ఉన్నాయి ఈరోజు త్రీ హండ్రెడ్ లోడ్ చేస్తారని.
చెప్పలేం, కొట్టచ్చు ఫస్ట్ బ్యాటింగ్ పడితే.
ఓకే, అది ప్రతి ఒక రూమర్ నడుస్తుంది ఉప్పల్ స్టేడియంలో కాబట్టి బయట కూడా ఇట్లానే ఆడితే బాగుంటుంది అని ఎస్ఆర్హెచ్, దానికి ఏమంటారు మీరు?
బయట బయట ఆడతారు ఎస్ఆర్హెచ్.
ఓకే,
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఎస్ఆర్హెచ్ మీ ఫేవరెట్ బ్యాట్స్మెన్ ఎవరు?
ఎస్ఆర్హెచ్లో అభిషేక్ శర్మ.
ఓకే, అభిషేక్ శర్మ ఈసారి సెంచరీ చేస్తాడంటాడా?
సెంచరీ లేదు, ఫిఫ్టీ కొడతాడు.
ఫిఫ్టీ కొడతాడా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఓకే, మొన్న ఎంఐ వర్సెస్ చెన్నై మ్యాచ్ జరిగింది కదా, అందులో చెన్నై మ్యాచ్ బాల్ ట్యాపరింగ్ జరిగినట్టు ఒక రూమర్ నడుస్తుంది బయట, బాగా వైరల్ అవుతుంది వీడియో, దాని గురించి మీరు ఏమంటారు?
అవన్నీ ఏం లేవు,
ఓకే, అట్లా ఏం జరగలేదంటారా?
ఏం జరగలేదు.
ఓకే, ఈరోజు SRH versus Lucknow confirm SRH గెలుస్తుంది అంటారా?
S R H confirm, full happy, full.
Kavya madam happy అంటారా? full Kusha? Okay, thank you thank you bro.
Okay okay bro.
Hi bro, మీ పేరు?
సాయిరాజ్.
ఐపీఎల్ చూస్తుంటారా?
చూస్తుంటాం.
మీ ఫేవరెట్ టీం ఎవరు?
ఎంఐ.
ఎంఐ. ఓకే, ఈరోజు ఎస్ఆర్హెచ్ లక్నో ఉంది కదా, ఎవరు గెలుస్తారు?
హైదరాబాద్.
హైదరాబాద్. ఎవరు మీ హైదరాబాద్లో ఎవరు మీ ఫేవరెట్ టీం?
హైదరాబాద్లో ఇషాన్ కిషన్.
ఇషాన్ కిషనా? ఇషాన్ కిషన్ మొన్న వన్ నాట్ సిక్స్ కొట్టాడు, ఇప్పుడు కొడతారంట ఈరోజు.
కొడతాడు, one not six and one one fifty దాటుతాడు ఈరోజు.
ఓకే
ఈరోజు త్రీ హండ్రెడ్ టార్గెట్ అంట.
ఓకే,
ఈరోజు త్రీ హండ్రెడ్ కొడితే మళ్ళీ ఐపీఎల్ది record హిస్టరీ రికార్డ్ చేస్తారు.
history history record చేస్తారంటారా? ఓకే,
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఐపీఎల్ మీ ఫేవరెట్ బ్యాట్స్మెన్ ఎవరు?
హార్దిక్ పాండ్యా.
ఓకే
హార్దిక్ పాండ్యా నాకు చాలా ఇష్టం. నేను సిక్స్ సెవెన్ ఇయర్స్ అని చూస్తున్నా Hardik Pandya.
okay
Two thousand twenty four I P L ఆయనకి మస్తు స్క్రోల్ చేసినారు chapri అది అని.
okay
తర్వాత ఓ ఇండియా మ్యాచ్ ఉండే కదా, అప్పుడు ఆయన గెలిపించింది మా ఇండియాకి. అయితే అప్పుడు ఆయన ఇది ఏమంటారు,
రావట్లేదే.
హార్దిక్ పాండ్యాకి two thousand twenty five first మ్యాచ్లో బ్యాన్ చేసినారు.
ఓకే
ఒక మ్యాచ్ ఆయనకి ఆపేసినారు.
okay
ఇప్పుడు నెక్స్ట్ మ్యాచ్లో చూద్దాం ఎంత కొడతారు.
okay first match Hardik Pandya లేడు, దీని రేపు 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 మళ్ళీ వస్తారు, గెలుస్తారంటారు ఈసారి ముంబై కన్ఫామ్గా?
పక్కా గెలుస్తారు, ఎందుకంటే హార్దిక్ పాండ్యా షాగ్రా
ఈసారి ముంబై గెలుస్తుంది అంటారు పక్కా?
పక్కా పక్కా గెలుస్తుంది.
ఓకే,
పక్కా Mumbai Indians year two thousand twenty five trophy
గుడి దగ్గర చెవులో పువ్వులు పెట్టుకుని చాలా మంది ఉంటారు, వాళ్ళకి చెప్పుకో.
ముంబై ఇండియన్స్ది.
మొన్న ముంబై ఇండియన్స్ సరిగ్గా ఆడలేదు పోయిన సీజన్. ఈ సీజన్ కరెక్ట్గా ఆడి కప్పు తీసుకుంటారు అంటారా?
పక్కా ఆడుతుంది, ఎందుకంటే ఈ ఇయర్ బౌలర్స్లో ట్రెంట్ బోల్ట్ ఉన్నారు, బో ఇంకా ఇది దీపక్ చహర్ ఉన్నారు.
ఓకే.
ఈ ఇయర్ ఉన్న ట్రాఫీ ముంబై ఇండియన్స్కి.
ఓకే.
చెప్పలేము, హైదరాబాద్ కూడా కొట్టొచ్చు. రైట్, ఇంతే.
ఈరోజు ఎవరు గెలుస్తారు లక్నో వర్సెస్ S R H?
ఈరోజు అయితే SRH అన్న. ఒకవేళ ఫస్ట్ వీళ్ళ బ్యాటింగ్ వచ్చిందంటే హైదరాబాద్కి పక్క వీళ్ళు త్రీ హండ్రెడ్ దాటేస్తారు.
Okay
Ishan Kishan head ఎట్లయినా సెంచురీ వీళ్ళది ఈరోజు. Right, thanks.
okay, thank you bro, thank you.
Okay okay.
Hi bro, మీ పేరేంటి?
hi ధ్రువ బ్రో.
ఐపీఎల్ చూస్తుంటారా?
చూస్తుంటాం బ్రో.
ఎవరు మీ favourite team?
S R H bro, S R H and C S K.
S R H C S K. ఈరోజు ఎస్ఆర్హెచ్కే లక్నో ఎవరు గెలుస్తారు?
ఈసారి S R H three hundred par first batting చేస్తే.
ఓకే. ఎస్ఆర్హెచ్ త్రాస్ గెలిచి బ్యాటింగ్ are bowling?
పక్కా బ్యాటింగే తీసుకుంటుంది బ్రో. అదైతే బ్యాటింగే తీసుకుంటుంది, మళ్ళీ త్రీ హండ్రెడ్ పార్ అయితే కష్టం కదా.
ఓకే. అదే మొన్న చెన్నై ముంబైతో బాల్ ట్యాంపరింగ్ జరిగిన ఒక వీడియో వైరల్ అవుతుంది, చూసారా?
చూసినా బ్రో.
దాని గురించి ఏం మాట్లాడతారు?
అసలు అది ట్యాంపరింగ్ కాదు బ్రో, అది ఒక రింగ్ ఇచ్చిండు బ్రో. అది అంటే కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ ఖలీల్ అహ్మద్కి ఒక రింగ్ ఇచ్చిండు, అందరు దానికి బాల్ ట్యాంపరింగ్ అంటుండ్రు.
ఓకే ఓకే ఓకే.
ఎంపైర్స్కి తెలియదా?
అదే ఒక రూమర్ నడుస్తుంది, ముంబై ఫ్యాన్స్ చెన్నై ఫ్యాన్స్ మీద ఫైర్ అవుతున్నట్టు. దానికి మీరు చెన్నై ఫ్యాన్గా మీరు ఏమంటారు?
ఏం రూమర్ నడుస్తుంది బ్రో?
అదే బాల్ ట్యాంపరింగ్ చేసింది ముంబై ఇట్లా ఓడించారని.
బాల్ ట్యాంపరింగ్ అయితే ఎంపైర్స్ ఏదో ఒక చెప్తారు కదా, బాల్ ట్యాంపరింగే కాదు ఖాళీ ఏదో రూమర్ అంతే, అది వదిలేసాలి దాని గురించి.
ఓకే. ఈరోజు కావ్య మేడం దిల్కుష్ అవుతుంది అయితే.
అవుతుంది అవుతుంది ఇట్లా
ఏం నవ్వుతున్నావు? కా కావ్య మేడం కావ్య మేడం అంటే ఇష్టమా?
ఎస్ఆర్హెచ్ ఉన్నారు కదా,
కన్ఫామ్ కొడతారా?
కొడతారు.
ఎవరు నీ ఎస్ఆర్హెచ్ నీ ఫేవరెట్ బ్యాట్స్మెన్?
ఫేవరెట్ అని లేదు, అందరు మంచిగానే ఆడతారు, అందరూ మంచి ఇష్టమే బ్రో.
ఓకే. నెక్స్ట్ చెన్నైయా?
ఏంటి కప్ప?
నెక్స్ట్ కప్పు ఎవరు గెలుస్తారు?
నెక్స్ట్ ఈసారి హైదరాబాద్, నెక్స్ట్ చెన్నై గెలిస్తే మంచి మంచి అనిపిస్తుంది.
చెన్నైలో ఎవరు మీ ఫేవరెట్ బ్యాట్స్మెన్?
మహేంద్ర సింగ్ ధోని బ్రో.
తలా?
అవును bro.
Okay, thank you, thank you bro.
Thank you bro.